అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మ, ప్రత్యేకంగా ఆడవాళ్ళు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలాంటి పనులు చేయకూడదు, ఇలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవత కోపం వచ్చి ఇంట్లోకి రాదు సమ్ అంటారు కదా, ఎలాంటి పనులు అసలు చేయకూడదు అంటారు?
తాను ఉండను అని చెప్పిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి, తాను ఉంటాను అని చెప్పిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. అంచేత లక్ష్మీదేవి ఉంటాను అని చెప్పినట్టుగా వాతావరణం కల్పిస్తే ఆవిడ వచ్చి ఉంటుంది. ఆవిడ ఉండను మొర్రో అని చెప్పేటట్టుగా చేస్తే ఎందుకు వస్తుంది? అట్లాంటి వాటిల్లో ఇల్లు అశుచిగా ఉంచటం, మనుషులు అశుభ్రంగా ఉండడం, గుమ్మంలో ముగ్గు లేకుండా ఉండడం, నిరంతరం దెబ్బలాడుకుంటూ ఉండడం, ఇవి ఉంటే ఆవిడ రానంది. అంచేత ఎవరూ చేయకూడదు, అందులో ఆడవాళ్ళు అసలు చేయకూడదు.
అస్సలు చేయకూడదు.
ఏమిటి అంటే శుక్రవారం నాడు అనవసరంగా ఎవరితోనూ దెబ్బలాడకూడదు. అంటే అవసరమైనా దెబ్బలాడకుండా ఉండొచ్చు. మనకు వాళ్ళు చేసిన పని నచ్చకపోతే చెప్పే తీరుంది, కానీ చెడ్డ మాటలు మాట్లాడుతూ గయ్యాళి గంపల్లాగా అరవాల్సిన పని లేదు కదా. నెమ్మదిగానే చెప్పచ్చు, ఆ విధంగా చక్కగా చెప్పచ్చు ఎదుటి వాళ్ళకి, హాయిగా చెప్పి వాళ్ళ చేత మనం అనుకున్న పని చేయించవచ్చు.
అవును.
అంచేత ముందర ఆవేశపడకుండా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, నోట్లోంచి చెడ్డ మాట రానికూడదు, ఎవరితోనూ పోట్లాడకూడదు. అంటే నోట్లో అనకపోయినా చేతులతో అనొచ్చు, చేతులతో కూడా అనకూడదు. ఆ తరువాత ఇంటిని శుచిగా పెట్టుకోవాలి, అశుచిగా ఉండకూడదు. ఇవన్నీ చేస్తారు చాలామంది, వాళ్ళు మాత్రం ఏ భ్రాసుల్లో ఉంటారు. అట్లా కాకుండా వాళ్ళు కూడా చక్కగా శుచి అయినటువంటి వస్త్రాలు కట్టుకుని, అంటే నోరు ఎంత శుచిగా ఉండాలో ఒళ్ళు కూడా అంత శుచిగా ఉండాలమ్మా.
అంతే. అవును.
అంత శుచిగా ఉండి చక్కగా తల దువ్వుకుని, బొట్టు పెట్టుకుని, మంచి బట్టలు కట్టుకుని, ఇష్టం ఉంటే పూలు పెట్టుకుని, కాటుక పెట్టుకుని, అలంకారాలు చేసుకుని ఉండాలి. దీనికి భిన్నంగా ఉండకూడదు. చాలామందికి తెలియంది ఏమిటంటే, పూజ చేయాలి అంటే గబగబా తలస్నానం చేసేసి తల పిడపతో వచ్చేసి దేవుడి దగ్గరకు వచ్చి పూజ పెట్టేసుకుంటారు.
పెట్టేసామా?
తప్పు. తల పిడప ఉండకూడదు పూజ చేసేటప్పుడు, తీసేయాలి బట్ట. దువ్వుకుని కూర్చోవాలి పూజకి, తడితలతో పూజ చేయకూడదు. తల దువ్వుకుని కూర్చుని పూజ చేయాలి. చక్కగా అద్దం చూసుకుని బొట్టు పెట్టుకోవాలి. అవేమీ చెయ్యరు.
అవును.
అవేం చేయకుండా మేము ఇన్ని పూజలు చేసాం మాకు ఫలితం రాలేదు, ఇన్ని పూజలు చేసాం మాకు ఫలితం రాలేదంటారు. కనుక ఎప్పుడూ ఉండాల్సిందే శుక్రవారం నాడు మరి మహాలక్ష్మి స్వరూపులుగా ఉండి తీరాలమ్మా. అంచేత అశుచిగా ఉండకూడదు, ముఖాన బొట్టు లేకుండా ఉండకూడదు, పాచి బట్టలతో ఉండకూడదు, చిరిగిన బట్టలు కట్టుకోకూడదు. అంటే కూడదులు చెప్పమన్నారు కనుక అవే చెప్తున్నా, ఇవన్నీ చేయకూడదు.
అవును.
పూజ కానీ అదంతా శుక్రవారం ఏదైనా చేసుకోవాలనుకుంటే ఎలాంటి పూజ చేసుకోవచ్చమ్మా అమ్మవారికి, లక్ష్మీదేవతకి?
లక్ష్మీదేవికి ఏ పూజనే లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు, లలితా రహస్యనామ సహస్ర పారాయణ చేయొచ్చు. మీకు ఎంతమంది దేవతామూర్తులు ఉన్నారో అంతమందికి అష్టోత్తరాలు అవన్నీ చాలా మనకు ఓపాన శక్తి చేసుకోవచ్చమ్మా, చక్కగా చేసుకోవచ్చు. ఇంకా చేయకూడని వాటిల్లో ఒకటి ఏమిటంటే మంగళవారం నాడు అప్పు ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
అప్పు తీర్చచ్చు. మంగళవారం అప్పు తీరిస్తే త్వరగా తీరిపోతుంది.
ఆహా.
బోల్డ్ అప్పు ఉందనుకోండి, ఒక రూపాయి అన్న అప్పు తీర్చండి మంగళవారం, తీరిపోతుంది త్వరగా. కానీ ఇవ్వడం మాత్రం చెయ్యొద్దు.
మన దగ్గర ఉన్న డబ్బు ఇవ్వకూడదు, అప్పు కూడా.
అప్పుగా ఇవ్వకూడదు. అవసరమై దానం ఇవ్వడం వేరు మాట, మామూలుగా ఇవ్వకుండా ఉండడం మంచిది. కావాలని వడ్డీ వ్యాపారస్తులు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పే మాట.
అవును. అవును.
ఇప్పుడు అత్యవసరంగా వెళ్ళి నువ్వు మీ అమ్మని అడిగావు అనుకున్న డబ్బులు కావాలని, నేను ఊరు వెళ్ళాలి టికెట్కి డబ్బు కావాలంటే వాళ్ళ మంగళవారం ఇవ్వనని మీ అమ్మ నానకూడదు. అప్పుడు ఇవ్వచ్చు. అప్పుడు ఇచ్చినా ఏం జరుగుతుందో తెలుసా, మళ్ళీ మళ్ళీ నువ్వు ఊరెడతానంటావు, మళ్ళీ మళ్ళీ మీ అమ్మ నీకు ఇవ్వాల్సి ఉంటుంది.
ఎందుకంటారమ్మా మంగళవారమే దానికి ఏదన్నా ఉంటుందా?
మంగళవారం నాడు ఏది చేసినా రిపిటేషన్ ఉంటుంది.
ఆహా! మంచి చేసిన.
మంచి, అందుకే అప్పు తీర్చమన్నారు కదా.
ఆ!
అప్పు తీరిస్తే తీరుస్తూ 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 ఉంటాం.
ఆ! శుక్రవారం కూడా డబ్బు ఇయ్యకూడదు అంటారు కదమ్మా!
అంటే లక్ష్మీదేవిని అని భావించుకుంటాం కనుక అవసరమైతే ఇవ్వచ్చమ్మా, ఊరికే ఇవ్వకూడదని చెప్పు.
లక్ష్మీ దేవతని. హ్మ్. హ్మ్. అయితే అమ్మా శుక్రవారం రోజు ఆడవాళ్ళు ఎవరైనా ఇంటికొస్తే బొట్టు పెట్టి తాంబూలం కానీ ఇవన్నీ పెట్టొచ్చు అంటారమ్మా? ఇవ్వొచ్చా?
ఎందుకు ఇవ్వకూడదమ్మా?
హ్మ్.
ఇప్పుడు మనకు శ్రావణ మంగళవారం నువ్వు నోచుకుంటారు, ఇంటికి వచ్చిన ముత్తైదుకి తాంబూలం ఇస్తున్నారా లేదా?
హ్మ్. హ్మ్.
ఇచ్చి బొట్టు పెట్టి కాలికి పసుపు పూసి తాంబూలం ఇచ్చారా?
అవును. హ్మ్.
అలాగే శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకుంటారు, ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి తాంబూలం ఇస్తున్నారా లేదా?
హ్మ్.
మరి అట్లాంటప్పుడు శ్రావణ శుక్రవారం నాడు తప్పనిసరిగా తాంబూలం ఇవ్వాలి అని చెప్పిన చోట మీరు ఇవ్వచ్చా అని అడుగుతున్నారు ఏమిటి? ఇంటికి ఒక ముత్తైదు వస్తే మనం పిలవకుండానే వచ్చిందంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్టు కాదు.
అవును. అవును.
అందుకని తప్పనిసరిగా ఇవ్వచ్చమ్మా, ఇవ్వాలి.
హ్మ్.
అందులో శుక్రవారం నాడు వచ్చారంటే తప్పనిసరిగా ఇచ్చి తీరాలి.
హ్మ్. అమ్మా పర్టిక్యులర్‌గా అన్ని రోజులు కాకపోయినా శుక్రవారం రోజు లక్ష్మీ దేవత అంటారు కాబట్టి కొంతమందికి ఇప్పుడు జాబ్ వెళ్ళేట వాళ్ళు అయితే ఉదయాన్నే పెట్టేసి వెళ్ళిపోతారు. అయితే సాయంత్రం కూడా కంపల్సరీ పెట్టాలి అంటారమ్మా దీపం?
అసలు సాయంత్రం దీపం పెట్టడం తప్పనిసరి అని చెప్తారమ్మా. పొద్దున ఎంత తప్పనిసరో సాయంత్రం కూడా.
హ్మ్.
ఎందుకంటే సూర్యుడు అస్తమిస్తూ తన తేజస్సుని దీపంలో పెట్టాడు.
హ్మ్.
అందువల్ల మనకి వెలుగు కావాలన్నా శక్తి కావాలన్నా దీపం ఉండడం ప్రధానం గనక తప్పనిసరిగా దీపం పెట్టమని చెప్తారు.
హ్మ్.
మరి అన్ని వారాలు రోజూ పెట్టాలమ్మా, శుక్రవారం మిస్ అవ్వకుండా పెట్టాలి.
శుక్రవారమైనా. హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా మనం బయటికి వెళ్ళి ఏదన్నా కుదరలేదనుకో, అలాంటప్పుడు మనం ఒకసారి నిర్లక్ష్యం చేస్తాం.
అవును.
కానీ శుక్రవారం అయితే మనం లేకపోతే ఇంట్లో వాళ్ళనన్నా పక్కింటి వాళ్ళనన్నా దీపం పెట్టమని చెప్పి వెళ్ళే పద్ధతి ఒకటి ఉంది మనకి, తప్పనిసరిగా పెట్టాలి అని.
ఆహా!
అంటే లక్ష్మీదేవికి ఆహ్వానం పలికే సమయం కదా, అంచేత లక్ష్మీదేవి దీపం ఉంటే ఆకర్షించబడుతుంది గనక తప్పనిసరిగా శుక్రవారం సంధ్యాదీపం పెట్టి తీరాలి,
కంపల్సరీ. పెట్టాలి. పొద్దున ఎలాగో సాయంత్రం కూడా అలాగే.
తప్పనిసరిగా పెట్టాలి.
ఎస్, రైట్ అమ్మా.
వస్తే.